Everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే రెసిపీ ఏదన్నా ఉంది అంటే అది ఈ రవ్వ లడ్డు. ఈ దివాళీకి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగాక ఇప్పుడు ఇందులోకి 5 బాదం పప్పుని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పుని వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ను వేసుకుని కిస్మిస్ను కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ బొంబాయి రవ్వను వేసుకోవాలి. మీరు కప్పుతో మెజర్ చేసుకున్న, గ్లాస్తో మెజర్ చేసుకున్న ఒక దాంతోనే మెజర్ చేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో రవ్వని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ రవ్వలోకి మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ కొలుచుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాసు తురుముకున్న కొబ్బరిని వేసుకుని కొబ్బరిని కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి మరొక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని అయితే యూస్ చేస్తున్నాను. అదే ఎండు కొబ్బరిని కానీ యూస్ చేస్తే ఎండు కొబ్బరి వేశాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రవ్వ వేశాక లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేశాక రెండు కలిపి మరొక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రవ్వ కొబ్బరి బాగా ఫ్రై అయ్యాక మంచిగా స్మెల్ వస్తుంది. తర్వాత లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ స్టేజ్లో రవ్వ కొబ్బరిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక గ్లాస్ రవ్వకి ముప్పావు గ్లాస్ షుగర్ని వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కరిగిన ఒక 2 to 3 minutes తర్వాత ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఏమీ రావక్కర్లేదు, జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. లేదంటే లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా పాకాన్ని చెక్ చేసుకున్నాక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. లేదంటే 2 లేదా 3 ఇలాచీల్ని దంచుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వ కొబ్బరిని వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం రవ్వకు పట్టేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 2 to 3 మినిట్స్కి రవ్వ కొద్దిగా చల్లారుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూల్ని చుట్టుకోవాలి, లేదంటే లడ్డూలు సరిగ్గా రావు. మనం లడ్డూలు చుట్టేటప్పటికి రవ్వ చల్లారిపోతే కొద్దిగా గోరువెచ్చని పాలుని యాడ్ చేసుకుని లడ్డూల్ని చుట్టుకోవాలి. ఇక్కడ నేను చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి లడ్డూల్ని అయితే చుట్టుకుంటున్నాను. ఇక్కడ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూల్ని చుట్టుకోవాలి. ఈ విధంగా అన్ని లడ్డూల్ని చుట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి రవ్వ లడ్డూని ట్రై చేయండి. 1 వీక్ అయినా సరే లడ్డూ అనేది పాడవకుండా ఉంటుంది. ఈ దివాళీకి ఈ సింపుల్ స్వీట్ రెసిపీని అయితే ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.